హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనమైతే ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకుందామండి. ఈరోజు పెద్ద హార్వెస్ట్. నా ఛానల్ వచ్చి Ratnam vlogs. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే మిగులుకుంటినా. ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే మిగులుకుంటినా. న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. జ్ఞానమంత చూపి శక్తి దారబోసిన నష్టమే మిగులుకుంటినా. న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుంటినియా. న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా.
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా. హల్లెలూయా. అయిపోయింది పాట. ఫ్రెండ్స్, మా గార్డెన్లో బీరకాయలు కూడా రెడీ అయిపోయినాయి చూడండి. మా గార్డెన్లో బెండకాయలు కూడా రెడీ అయినాయి. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఎంత హార్వెస్ట్ వచ్చిందో చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 2 కేజీలు వంకాయలు, 4 కట్టలు ఇది పాలకూర, బెండకాయ, బీరకాయ అన్నీ వచ్చినాయండి ఫ్రెండ్స్. మా షాడో కూడా బాయ్ చెప్పండి. హాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.